హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. వంటింటి చిట్కా అండి. మనము ఇంట్లో ఎవరమైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసి పెడతాం కదా. వెల్లుల్లి ఒలవాలంటే అమ్మో నా వల్ల కాదు అంటాము. మనం బయట పీల్ తీసిన వెల్లుల్లి తెచ్చుకొని మిక్సీ పట్టుకుని అలా పట్టుకోకుండా మీరు వెల్లుల్లిని ఒక కొన్ని వాటర్ వేసి ఒక గంట నానబెట్టిన తర్వాత దాన్ని పీల్ తీయండి. ఎంత ఈజీగా అంటే చాలా ఈజీగా దాన్ని తొక్క తీయొచ్చండి. ఇలా తీసిన దాన్ని బాగా అల్లం పావు కిలో, నేను వెల్లుల్లి పావు కిలో తీసుకొని మిక్సీ చేస్తున్నాను. తీసుకున్న తర్వాత మీరు మిక్సీలో పట్టేటప్పుడు అల్లం వెల్లుల్లి బాగా పీల్ తీసేసి ఉప్పుతో కడిగేసి తర్వాత మనము మిక్సీలో వేసేటప్పుడు కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్, రిఫైండ్ ఆయిల్ వేసి మిక్సీ పట్టండి. అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ట్రై చేశాను. అసలు మల్లెపువ్వు లెక్క తెల్లగా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కానీ వెల్లుల్లి తీసుకోవటం అనేది చాలా మంచిదండి. వెల్లుల్లి తినటం వల్ల మన రక్తం అనేది గడ్డ కట్టదు. మరి తిన్నామ తినమన్నామని ఎక్కువ తినకూడదు. రోజు రెండు రెబ్బలు మాత్రమే చాలు, అంతకన్నా ఎక్కువ తినకూడదు. చెవి నొప్పి ఉన్నప్పుడు చెవిలో చెవి నొప్పిని తగ్గిస్తుంది, మన జీర్ణశక్తిని పెంచుతుంది, హై కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇది బాగా పనిచేస్తుంది, హైపర్ టెన్షన్ను నయం చేస్తుంది. తర్వాత మన బాడీలో మన బాడీలో ఇన్స్పెక్షన్ అంటే ఏదన్నా యూరిన్ ఇన్ఫెక్షన్ అయింది, బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది ఇలా చెప్తుంటారు కదా, ఇది తినడం వల్ల అనేది దీన్ని తగ్గిస్తూ ఉంది. అల్లం తినడం వల్ల అల్లంలో మనకు బి సిక్స్, మెగ్నీషియం, పొటాషియం, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు అల్లం అనేది షుగర్ ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అల్లం తినడం వల్ల మన బరువును తగ్గిస్తుంది, గ్యాస్ ప్రాబ్లాన్ని తగ్గిస్తుంది, జీర్ణశక్తి పెంచుతుంది, మన లివర్ను హెల్దీగా ఉంచుతుంది. వాంతులు ఎక్కువైనప్పుడు అల్లం తీసుకోవడం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్స్ అనేది ఉంటాయి. మన శరీర అవయవాలకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మనకి ఏదన్నా దెబ్బలు తగిలి నొప్పిగా ఉంటుంది, అప్పుడు అల్లం తిన్నప్పుడు చాలా మంచి కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. మన గొంతు నొప్పి, జలుబు, దగ్గు, తుమ్ములు ఇలా ఉన్నప్పుడు కూడా మనం అల్లం తీసుకోవడం అనేది చాలా మంచిది. మనకు అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం డైలీ కొద్దిగన్నా తినటం వల్ల మనకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, మన ఇమ్యూనిటీని బూస్ట్గా పెంచుతుంది. పీరియడ్ టైంలో లేడీస్ కొందరు అంటారు అబ్బా పొట్ట నొస్తుందని, అలా ఉన్న వాళ్ళు డైలీ కొద్దిగా అల్లం తీసుకోవటం వల్ల అనేది ఆ పెయిన్ అనేది అస్సలు రాదండి. క్యాన్సర్ రాకుండా చేస్తుంది. షుగరు, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది.